కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రత్యేక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వమ్మంగి గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు సత్యంశెట్టి సీతయ్యబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధర్మవరం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు మురళీరాజుపై తాను చేసిన ప్రతి విమర్శకు కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నుండి తాను రాజకీయాల్లోకి ప్రవేశించానని, ఈ నలభై ఏళ్లలో అనేక పదవులు నిర్వహించానన్నారు. తన రాజకీయ అనుభవం మరియు ప్రజాసేవల వల్ల ప్రజల్లో విశ్వాసం, గౌరవం సంపాదించానని వివరించారు. మురళీరాజు తనను మృగం అని విమర్శించడంపై స్పందించిన సీతబాబు దానికి ప్రతిగా తాను పశువు అని పిలుస్తున్నానంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇప్పటి వరకు తాను పనిచేసిన ప్రతి ఎమ్మెల్యే విజయాన్ని సాధించారని, కానీ మురళీరాజు సహకరించిన ఎమ్మెల్యేలు మాత్రం ఓటమి పాలయ్యారని ఉదాహరణలతో ధ్వజమెత్తారు. తాను చేసిన ప్రతి విమర్శకు ఎక్కడైనా ఎవరి ముందైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని ధైర్యం తెలిపారు. ఎవరు పిలిచినా ఎక్కడికైనా వెళ్లడానికి వెనుకాడనన్నారు. ఈ మీడియా సమావేశానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు హాజరయ్యారు.
నిన్న మొన్న జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. నన్ను ప్రత్యేకంగా మురళి అనేటువంటి వ్యక్తి నన్ను విమర్శించాడు. రెండు వేల పద్నాలుగులో నేను జడ్పీటీసీ అభినని చెప్తున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి రాజకీయాల్లో ఉన్నాను నేను. ఇవాళ నలభై ఐదు సంవత్సరాల చరిత్ర నాకు రాజకీయ జీవిత చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఎనిమిది దాకా పంచాయతీ వైస్ ప్రెసిడెంట్, ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఐదు దాకా పంచాయతీ సర్పంచ్, తొంభై ఐదు నుంచి రెండు వేల దాకా మండల ప్రెసిడెంట్, రెండు వేల నుంచి రెండు వేల మూడు దాకా రైల్వే బోర్డు మెంబర్, రెండు వేల ఐదు నుంచి రెండు వేల పన్నెండు దాకా పంచాయతీ సర్పంచ్ ఎస్సీ లేడీ నేనే చూశాను బాధ్యత, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు దాకా మా మిస్సెస్ కోఆపరేటివ్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ ఈవేళ కూడా నేను పిఎస్ఏ చైర్మన్ వడుపుల సత్యప్రభారాజా గారి ఆశీస్సులతో ఈ రోజు కూడా నేను పోలీసులోనే ఉన్నాను. నా జీవితం అంతా రాజకీయ అనుభవంతో ఉంది. నీకు చెప్పేది అది నేను గుర్తుంచుకో. నీ పని నువ్వు చూసుకో, నీ వ్యాపారం నువ్వు చూసుకో. నువ్వు రాజకీయం కాదు వ్యాపారాన్ని పనిచేస్తావు. నువ్వు బ్రహ్మాండాన్ని వ్యాపారస్తుడు. రాజకీయం వేరు, రాజకీయ ఆ వ్యవస్థ, ఆ నిపుణత, ఆ పరిపక్వత వేరు. నీ దగ్గర లక్ష్యాలు ఏమి లేవు. ఎవరినో రమ్మన్నావు, ఓ రెండు వేలు మూడు వేలు జేబులో పెట్టడం, అదో ఫోటో తీసుకోవడం, ఆయన అలా పెట్టడం, ఆయన బెదిరించడం, ఆ పెద్ద ఫోర్ ట్వంటీ బిజినెస్ చేయడం తప్ప నీకు అసలు రాజకీయ ముసుగు లేదు, రాజకీయ వ్యవహారం లేదు. మీరు దయించి అక్కడ ఎక్కడ చేశారంటున్నారు కదా ఇన్ఛార్జ్, అక్కడ పోయి చేసుకోవాలి తప్ప ఈ నియోజకవర్గమే కానీ ఎక్కడ కానీ ఎవరికైనా ఎన్ని పోటీ పడుద్దామని కానీ ఎవరి వెనకాలన్నా ఉండి ఏదో ఉద్ధరింతామని కానీ చేస్తే ప్రతి రూపాయి నీ దుర్వినియోగమే. తప్పుడుగా సంపాదించిన రూపాయలు తప్పుడుగానే పోతాయి. కష్టపడి సంపాదించిన రూపాయలు కష్టపడి అందం అందంగా ముందుకు తీసు సొసైటీని అద్వైతం చేస్తావు. నువ్వు వచ్చిన తర్వాత సొసైటీ పోయింది. మూడు కోట్ల రూపాయలతోటి నువ్వు ఇక్కడ నాగలపల్లి రెడ్డి గారి భూమి మూడు లక్షలు కొనుక్కుని నలభై లక్షలకే global Surya global hospital doctor కంటించావు.
అప్పుడు ముందుకు వచ్చాను. అంతకుముందు నువ్వు మిల్లులో పొట్లాక్కునేవాడిని దాంట్లో తీసుకొచ్చి నేను సొసైటీ ప్రెసిడెంట్ చేశారు. నన్ను ఎవరిని ఎవరో తీసుకురాలేదు, నేను స్వతంత్రంగా వచ్చాను. నలభై ఐదు సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఒక్క ముసుగు కానీ ఓ తప్పు కానీ చూపించాను. నీ